హలో అందరికీ, ఈరోజు గుడ్డుతో గుడ్డులాంటి ఒక గుడ్డు కూర వండబోతున్నాను. వంట చేసేటప్పుడు స్త్రీ కట్టిన చీర ఇస్త్రీ నలగకుండా చాలా ఫాస్ట్గా చేసే రెసిపీ అనమాట ఈ గుడ్డుతో వండే గుడ్డు కూర. Welcome to Bala's Kitchen and Talks. ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని కొద్దిగా సాజీరాని ఒక బేలీఫ్ని వేసుకుని జస్ట్ అలా ఒక చిరపట్లాడించుకుని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని అవి బాగా మగ్గడానికి కొద్దిగా పసుపుని అలాగే రుచికి సరిపడంతగా సాల్ట్ని వేసుకుని ఈ రెండింటిని మొత్తం అన్నింటినీ కూడా కలిపేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగేలోపుగా మనం చేయాల్సిందల్లా ముందుగా జీడిపప్పు నానబెట్టుకుని తర్వాత రెండు లేదా పెద్దదైతే ఒకటి టొమాటోని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన జీడిపప్పుని కట్ చేసిన టొమాటో ముక్కల్ని వేసుకుని ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. హలో అండి, చూసే వాళ్ళందరూ జస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి మనకి ప్యూరీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఆనియన్స్ని ఒక్కసారి చూద్దాము. ఇవి కరెక్ట్గా మనకి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు దీనిలోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుని దీనిని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని వీటిని కూడా ఒకసారి ఆ నూనెలో కొంచెంగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా ఆయిల్లో కలిసిపోయిన తర్వాత ఒక స్పూన్ కారాన్ని వేసుకుని దీన్ని కూడా నూనెలో ఒక్కసారిగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కలిసిపోయిన తర్వాత దీనిలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టొమాటో జీడిపప్పు ప్యూరీని వేసేసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీనిని కూడా స్పూన్తో ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గ్యాస్ స్టవ్ని చిన్న మంటలో పెట్టుకుని కొంచెం ఈ ఆయిల్లో నూనె పైకి తేరేంత వరకు నూనెలో అలా కలుపుతూ ఉండాలి. ఇలా నూనె పైకి పైకి తేరిన తర్వాత ఒక గ్లాసు వాటర్ని వేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ పచ్చిమిరపకాయలను వేసుకుని వాటిని కూడా ఒకసారిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కోడిగుడ్లని ఎన్నైనా తీసుకోవచ్చండి, మనం వేసుకునే క్వాంటిటీని బట్టి. నేనైతే మూడు గుడ్లు తీసుకుంటున్నాను. ఇలా మూడు గుడ్లని కొట్టేసుకుని కలపకుండగా మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ని చిన్న మంటలో పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు చిన్న మంటలో పెట్టుకున్న తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఈ విధంగా అయితే కుక్ అయిపోతాయి. చూడండి చాలా చక్కగా ఉన్నాయన్నమాట. వీటిని మెల్లగా రెండో వైపుగా, అబ్బా ఇందులో అసలు ముందు ఈ బేలీఫ్ని తీసి పక్కన పడేద్దామండి, ఫస్ట్ నుంచి కూడా చాలా అడ్డుగా ఉంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని రెండు వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది వేడివేడిగా egg masala కర్రీ. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.